జనప్రియ ఎంక్లేవ్ పార్కులో లోక కళ్యాణార్థమై విశేష పూజా కార్యక్రమాలు. ధర్మరక్ష వేదిక విజ్ఞాన ట్రస్ట్, జనప్రియ ఎంక్లేవ్ సంయుక్త ఆధ్వర్యంలో భద్రాచలం ఆస్థాన పురోహితుడు బ్రహ్మశ్రీ వేదమూర్తులు శ్రీమాన్ గుదిమెల్ల మురళీకృష్ణ చార్యుల సమక్షంలో మన్సూరాబాద్ డివిజన్ పరిధిలోని జనప్రియ ఎంక్లేవ్ పార్కులో డిసెంబర్ 27వ తేదీ నుండి జనవరి 6 వరకు లోక కళ్యాణార్థమై ఋగ్వేద హావనము, యజుర్వేద హావనము, రామాయణ హావనము ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ప్రతిరోజు సాయంకాలం ప్రవచనాలు, వేద పారాయణాలు నిర్వహించారు. విశేష పూజలు జరిపించారు. చివరి రోజు శనివారం స్వామివారికి పట్టాభిషేకం, రాములవారి ఊరేగింపు, పూర్ణాహుతి జరిగాయి. ఇందులో భాగంగా భక్తులు, కాలనీవాసులు అధిక సంఖ్యలో పాల్గొని రామ కీర్తనలతో, భగవన్నామ స్మరణతో నృత్యాలు చేస్తూ స్వామివారిని కాలనీ పురవీధుల్లో కనుల పండుగగా ఊరేగించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 3 ఏళ్ల నుండి ఇంతే ఘనంగా ఈ ఆధ్యాత్మిక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఇకపై ప్రతి సంవత్సరం ఇంకా ఎంతో ఘనంగా నిర్వహిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ స్వామివారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. జనవరి 22న అయోధ్య రాముడి మందిర పునఃప్రతిష్టను తప్పకుండా వీక్షించాలని కోరారు. అలాగే ఆ రోజు దీపాలు వెలిగించాలని తెలిపారు.
ఇది మా కృష్ణ యజుర్వేద, ఋగ్వేద కృష్ణ యజుర్వేద హవనంలో భాగంగా మేము ప్రతి సంవత్సరం చేస్తున్న ఈ ధర్మరక్ష మరియు వైదిక విజ్ఞాన సంస్థ ట్రస్ట్ ద్వారా జరపబడుతున్న ఈ యజ్ఞం మూడో సంవత్సరంలో ప్రవేశించింది. మూడో సంవత్సరం మా యజ్ఞం ఈ సంవత్సరం బాగా కంప్లీట్ అయింది. ఆ తర్వాత ఇవాళ ఆ యజ్ఞ పరిసమాప్తిలో భాగంగా మేము ఇవాళ శ్రీ రామచంద్రుడి పట్టాభిషేకం చేసుకున్నాము. శ్రీ రామచంద్రుడి పట్టాభిషేకంతో పాటు ఇవాళ నగర సంకీర్తనతో మేము అందరం ధర్మరక్షా సంస్థ, వైదిక విజ్ఞాన సంస్థ మరియు జనప్రియ ఎన్క్లేవ్ కాలనీ వాళ్ళందరం కలిసి ఒక వైభవంగా రామచంద్రుడి పట్టాభిషేక మహోత్సవం, తర్వాత నగర సంకీర్తన చేసుకుంటున్నాం ఇవాళ.
జై శ్రీరామ్. ఇది మనకి ఇంకొక విశేషం ఏంటంటే జనవరి 22వ తారీఖున మన రామచంద్రుడిది బాలరాముడి ప్రతిష్ఠ కూడా జరుగుతోంది. దాంతో కూడా బాగా అద్భుతంగా కోయిన్సైడ్ అయింది ఈ ప్రోగ్రాము. సో ఇది రాముల వారి దయతోటి ఇలాంటి ప్రోగ్రామ్స్ మన దేశంలో బాగా జరగాలి, మన దేశం అంతా సుభిక్షంగా ఉండాలి, మనందరం హాయిగా ఉండాలి అనే ఒక కోరికతో జరపబడుతున్న ఈ ప్రోగ్రాము ఇంకా కలకాలం జరగాలని అందరూ ఆశిస్తున్నాం ఇక్కడ అందరం మేము. జై శ్రీరామ్.
ప్రవచనం చేసినప్పుడు మేము కృష్ణ యజుర్వేదంతో పాటు భాగవత ప్రవచనం జరిగింది. దానికి అనుగుణంగా మన యొక్క యజ్ఞాలు హోమాలు జరిగాయి. ఆ హోమం యజ్ఞం జరిగిన తర్వాత మళ్ళీ మన కృష్ణమాచార్యుల గారి ఆధ్వర్యంలో ఆయన మాకంతా భాగవతాన్ని వినిపించడం, మేమంతా దానిలో పాల్గొనడం జరిగింది. రెండో సంవత్సరం అలాగే కృష్ణ యజుర్వేదం, దాంతోపాటు సుందరకాండని అంతర్గతంగా చేసి కార్యక్రమం జరిగింది. అయితే రామచంద్ర ప్రభు దయ వల్ల దినదినాభివృద్ధిగా ఏం జరుగుతుందంటే ఫస్ట్ కృష్ణ యజుర్వేదానికి జరిగిన హవనము ఈసారి ఋగ్వేదానికి కూడా జరిగింది. దీనికి ముఖ్యంగా రామాయణానికి కూడా హవనం చేయడం జరిగింది.
రామాయణానికి
దీనికి ముఖ్యంగా మాకు ప్రధాన ఆశీర్వాదం కంచి పీఠాధిపతి ఇవ్వడం జరిగింది. ఆయన అనుమతి ద్వారా ఆయన ఆశీర్వచనంతో ఈ కార్యక్రమాలు జరగడం జరిగింది. ఆ భగవంతుడి ఆశీస్సుతోనే వచ్చే ఏడాది కూడా ఇంకా బాగా చేయొచ్చు. ఈసారి 4 వేదాలు జరగచ్చేమో వేచి చూడాలి.
అని అనుకుంటున్నాం. ఇంకా వేచి చూస్తాం.
వేచి చూడాలి.